అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంతో మహిమ గల శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తంటికొండ మహాక్షేత్రాన్ని దర్శిద్దాం. ఈ ఆలయం యొక్క చరిత్ర, దీని గొప్పదనం, జరిగిన మహిమల గురించి తెలుసుకుందాం.
ఎంతో ఆధ్యాత్మిక విశేషం, స్థల పురాణం కలిగిన ఈ ఆలయం చరిత్రలోకి వెళ్తే, పూర్వము కొండపైన గ్రామస్తులకి దివ్య తేజస్సు ఒకటి కనిపించేదట. అలా దివ్య తేజస్సుని దైవంగా భావించిన గ్రామస్తులు కొండపైనకి వెళ్ళి చూడ అక్కడ వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు, అలాగే కొన్ని సర్ప చిహ్నాలు కనపడ్డాయట. పశ్చిమాన గోపాదికలు కూడా కనిపించాయట. దానితో వారు అవి వెంకటేశ్వర స్వామి పాదాల కింద భావించి గోవు దానిని ఆ పాదాలను అభిషేకం చేయడానికి వచ్చినట్లుగా భావించారట. అప్పటి నుంచి వారు కొండపైకి ఎక్కి తమకున్న కోరికలను కోరుకుని అక్కడ పరమాన్నం లాంటివి చేసుకుని పాలు పొంగిచ్చి పరమాన్నం చేసి స్వామికి నివేదనగా సమర్పించేవారట. అనతి కాలంలో ఇది మహాక్షేత్రంగా విరాజిల్లింది.
మెట్ల మార్గంలో వెళ్ళేవారు ముందుగా శ్రీ గోవిందరాజ స్వామిని దర్శించుకోవచ్చు.
1961వ సంవత్సరంలో భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని, శ్రీదేవి భూదేవి అమ్మవారి విగ్రహాలను తీసుకొచ్చి ప్రతిష్ఠించాలని నిర్ణయించుకున్నారట. భూదేవి అమ్మవారిని, వెంకటేశ్వర స్వామి విగ్రహాలైతే తేగలిగారు కానీ శ్రీదేవి అమ్మవారి విగ్రహాన్ని తీసుకురాలేకపోయారట. ఎన్నిసార్లు ప్రయత్నించినప్పటికీ శ్రీదేవి అమ్మవారి విగ్రహాన్ని తీసుకురాలేకపోయారట. అందుకే మనం గర్భాలయంలో ఇప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని, అలాగే భూదేవి అమ్మవారి విగ్రహాన్ని చూడవచ్చు. శ్రీదేవి అమ్మవారు స్వామివారి వక్షస్థలం పైన కొలువు అయి ఉంటారు. శ్రీదేవి అమ్మవారికి కోసమని కట్టిన ఉపాలయంలో మనం స్వామివారికి పవలింపు సేవకి ఉపయోగించే ఉయ్యాలను చూడవచ్చు.
ఇది తంటికొండలో స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాద చిహ్నము. అలాగే ఇక్కడ చేరువలోనే ఆవు యొక్క పాద చిహ్నాలు కూడా ఉన్నాయని ప్రతీతి. ప్రస్తుతం వాటి దగ్గరికి వెళ్ళడానికి అనుమతి అయితే లేదు. మనం పాద చిహ్నాన్ని చూడవచ్చు.
ఆలయం దర్శనం వేళలు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు, అలాగే మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు దర్శనానికి ఉంటుంది. తంటికొండ గ్రామం, గోకవరం మండలం, తూర్పుగోదావరి జిల్లాలో కొలువైన్న శ్రీ తంటికొండ శ్రీ భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామిని అందరూ దర్శించుకుని మీ న్యాయబద్ధమైన కోరికలన్నీ తప్పక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమో వేంకటేశాయ నమః. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామినే నమః.
గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద.